My dear viewers and subscribers, ఈరోజు మనం గజం భూమి కేవలం నాలుగు వేల రూపాయలతో ఒక గుంట భూమి అంటే నూట ఇరవై ఒక గజాల భూమి కేవలం ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇది యాభై ఎకరాల mega gated community farm land project. So దీంట్లో ఇప్పుడు first phase ten acres fully developed. So ఒక మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి రకరకాల ఫ్రూట్ ప్లాంటేషన్ లైక్ మ్యాంగో, జామ, తర్వాత సపోటా, సీతాఫల్, ఈ విధంగా పన అన్ని రకాల ఫ్రూట్ ప్లాంటేషన్తో కూడుకొని ఆల్రెడీ ఇప్పుడు క్రాప్తో ఉన్నటువంటి ఇమ్మీడియట్గా మనం వెళ్ళి ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకున్నా లేదా భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి రిటర్న్స్ వచ్చే విధంగా ఒక ఫామ్ హౌస్ కావాలనుకున్నా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. సో ఈ ప్రాజెక్ట్ ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, దీని పూర్తి వివరాలు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోలు ఎంత ఎక్కువ అయినప్పటికీ చివరి వరకు చూడండి, అప్పుడు మాత్రం మీరు ఒక సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. సో ఈ ప్రాజెక్ట్ పేరు ఈకో ఫామ్ విల్లాస్. ఈ ప్రాజెక్టు మనకు వరంగల్ హైవే పైన కొత్తగా ఏర్పడినటువంటి యాదాద్రి జిల్లా తర్వాత మనకు ఆలేరు నుంచి కానీ లేదా జనగాం కొత్త జిల్లా నుంచి కానీ కేవలం టెన్ మినిట్స్ జర్నీలో మనకు లెఫ్ట్ సైడ్ మనం టువర్డ్స్ సిద్దిపేట హైవే వెళ్ళే రోడ్లో కొత్తగా జనగాం నుంచి సిద్దిపేటకు హైవే అయింది. హైవే దగ్గర సో జస్ట్ హైవే నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో సో మనకు ఆ వరంగల్ హైవే నుంచి సిద్దిపేట హైవే వెళ్ళే కరీంనగర్ హైవే వెళ్ళే దారిలో ఇది కొత్తగా ప్రపోజ్ అయిన కేవైకేకే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇది. సో ఇది వరంగల్ హైవే నుంచి టెన్ మినిట్స్ జర్నీలో మనకు కొలనుపాక జైన్ టెంపుల్ దాటినాక మీకు బచ్చన్నపేట వస్తుంది. ఆ బచ్చన్నపేట దాటగానే రైట్ సైడ్ మీకు కొడవటూరు అనే కమాన్ వస్తుంది. ఆ కొడవటూరు విలేజ్ ఆనుకుని ఉంటుంది సైట్. కొడవటూరు అనే గ్రామం ఒక ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఒక శివాలయం ఉంది. అది ప్రతి సంవత్సరం ఒక పెరుగుతూ గ్రో అవుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఆ శివలింగం గ్రో అవుతూ ఉంది. సో అది ఒక పెద్ద ఎండోమెంట్ టెంపుల్ అండ్ చాలా పెద్ద పర్యాటక కేంద్రము. సో ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో కొడవటూరు గ్రామానికి ఆనుకొని ఉన్న ఒక యాభై ఎకరాల mega gated community farm land project. So దీంట్లో ఏంటంటే మొత్తం మినిమం సైజ్ వచ్చేసి ఒక గుంట భూమి అంటే నూట ఇరవై ఒక గజాలు. ప్రతి కార్నర్ ప్లాట్ మీకు రెండు గుంటల భూమి ఉంటుంది. సో మీ బడ్జెట్ని బట్టి ఒక గుంట కానీ లేదా రెండు గుంటలు కానీ తీసుకోవచ్చు. సో దీంట్లో బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. Sixty feet road, present thirty feet ఉంది. ఫ్యూచర్లో సిక్స్టీ ఫీట్ రోడ్ ఎక్స్పాండ్ అయ్యే బస్సులు వెళ్ళే గవర్నమెంట్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ప్రాజెక్టు. ప్రాజెక్ట్ చుట్టూ ఫెన్సింగ్, ఆర్చ్, ఎంట్రన్స్ గేటు, తర్వాత security, C C cameras and main road thirty feet road. ప్రతి ల్యాండ్కి ప్రతి ప్లాట్కి twenty five feet road facility ఉంటుంది. అండ్ మీకు అవెన్యూ ప్లాంటేషన్ కానీ, ఫుట్పాత్ కానీ, అండ్ రోడ్ డివైడర్స్ కానీ, అండ్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఫుల్ సేఫ్టీ సెక్యూరిటీ, ఒక క్లబ్ హౌస్, అన్ని రకాల ఫెసిలిటీతో ఉన్నటువంటి ఇమ్మీడియట్గా మనం ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకుని ఉండాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. లేదా పిల్లల భవిష్యత్తు కోసం ఇవాళ నేను తక్కువ రేట్లో ఐదు లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో పిల్లల కన్నా ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళకు కూడా ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. అండ్ ఇవాళ కోవిడ్ తర్వాత చాలామందికి నాకంటూ ఒక ఫామ్ హౌస్ ఉండాలి, అది కూడా హైదరాబాద్కి కేవలం ఒక వన్ అవర్ జర్నీలో ఉండాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ, ఎందుకంటే ఆ, ప్రతి సాటర్డే సండే లేదా ఆ, ప- వరంగల్ సైడ్ ఉండేవాళ్ళు, సో రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా జర్నీ చేసేవాళ్ళు, సో హైదరాబాద్కి వరంగల్ మధ్యలో మాకంటూ ఒక ఫామ్ హౌస్ ఉందా అనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. సో కేవలం ఫైవ్ ల్యాక్స్లో ఒక గుంట భూమి వస్తుంది. మీరు సొంతగానే ఇమీడియట్గా ఫామ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, కంటైనర్ కానీ లేదా పర్మనెంట్ హౌస్ కానీ. లేదా మీరు సొంతగా ఫామ్ హౌస్ కట్టుకోలేకపోతే మా దగ్గర ఉన్న క్లబ్ హౌస్లో మీరు స్టే చేయొచ్చు. ఆ, మేము రెడీమేడ్ రూమ్స్ ఉన్నాయి. అండ్ మనం స్విమ్మింగ్ పూల్, cotteges, తర్వాత బాంకెట్ హాల్స్ అన్నీ మనం డెవలప్ డెవలప్ చేయడం జరిగింది. సో దీంతో పాటు మీరు ఈ అన్ని రకాల ఫ్రూట్ ప్లాంటేషన్, అంటే ఈ సైట్ మీరు తీసుకుంటే మీ సైట్లో ఒక పదిహేను ఎర్రచందనం లేదా శ్రీగంధం మొక్కలు వేస్తున్నాము, కమర్షియల్ ప్లాంటేషను. ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. అప్పటి వరకు మీ చెట్ల మీద వచ్చే రిటర్న్స్ కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తాము. దాంతోపాటు అన్ని రకాల ఫ్రూట్ ప్లాంటేషన్ వేస్తాము. మీ ప్లాట్తో పాటు అన్ని ప్లాట్లోని ఫ్రూట్స్ కూడా మీరు ఆ, ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు వీకెండ్ ఫార్మింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక సేఫ్టీ సెక్యూరిటీ ఇన్వెస్ట్మెంట్ ఆప్షను, తక్కువ ప్రైస్లో వస్తుంది. కేవలం ఐదు లక్షలు అనేది ఆ, ఒక కొత్తగా ఏర్పడబోతున్నటువంటి ఆ, వరంగల్ సెకండ్ క్యాపిటల్ సిటీ అవుతుంది. అండ్ దా ఆ వెళ్ళే దారిలో మీకు హైదరాబాద్ జహీరా హైదరాబాద్ అండ్ వరంగల్ రెండు కలిసిపోయే జంట నగరాల్లో అవుతున్నాయి. సో ఆ వరంగల్ హైవే పైన మీకు రైల్వే స్టేషన్ ఫెసిలిటీ ఉంది. అండ్ జనగాం కొత్త డిస్టిక్ హెడ్ క్వార్టరు, దానికి కేవలం ten minutes journey. And Komuravelli temple ఒక ten minutes journey, sorry, Komuravelli temple ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ జర్నీలో ఉంది. ఈవెన్ యాదాద్రి టెంపుల్ కూడా ఒక థర్టీ మినిట్స్ జర్నీలో ఉంది. కేవలం టెన్ మినిట్స్ జర్నీలో మనకు ఆలేరు రైల్వే స్టేషన్ లేదా జనగాం రైల్వే స్టేషన్ ఉంది. కేవలం ఫైవ్ మినిట్స్ జర్నీలో South India's famous Jain temple ఉంది. ఆ పక్కనే సోమేశ్వర ఆలయం ఉంది. అండ్ ఈ కేవీకేకే రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్లో ఉంటుంది. అండ్ ట్రిపుల్ ఆర్ కూడా దగ్గరలో ఉంటుంది. అండ్ చుట్టుపక్కల ప్రాంతాలుగా చూస్తే మనకు జనగాంలో ఒక కొత్తగా మెడికల్ కాలేజ్ ప్రపోజ్ అయింది. ఇది కేవలం ఒక ఫైవ్ మినిట్స్ జర్నీలో ఉంటుంది. అండ్ ఈ విధంగా చూసుకుంటే ఒకవైపు మీకు మెడికల్ కాలేజీలు, education institutions, highways, railway track, district headquarter, అన్ని విధాలుగా ఫెసిలిటీ ఉంది. బచ్చన్నపేట ఒక పెద్ద మండల హెడ్ క్వార్టరు. సో మనకు రోడ్డు మీదకి వస్తే అన్ని అన్ని ఆ, షాపింగ్ దొరికిపోయే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో మీకంటూ ఒక సొంత ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళందరికీ ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ చెప్పొచ్చు. సో మరిన్ని పూర్తి వివరాల కోసం హైదరాబాద్ నుంచి మేము ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాం. ఒక్కసారి సైట్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది వస్తుంది. All the best.